Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. మరొక రైతుల గిత్తల షెడ్యూల్ వీడియోని మీకు పరిచయం చేయాలని వీడియో చేస్తున్నానండి. నన్నపనేని శేఖర్ గారండి, నేలపాడు గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర రెండు ఆవులు, మూడు గిత్తలు అయితే ఉన్నాయండి, పాలపళ్ళ గిత్తలు. ఒకసారి అవి మీకు పరిచయం చేస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ముందుగా వారి దగ్గర ఉన్నటువంటి మంచి ఆవు పెయ్య అండి, తొలిసూరు పెయ్య, ఒక ఈత ఈనిందండి. కాసర్నేని రాజా చౌదరి గారి దగ్గర ఉన్నటువంటి సింహ గిత్తకు సంబంధించి శమం తెచ్చి వేశారండి. దానికి పుట్టిన దూడండి ఈ దూడ. చూశారు కదా. మిగతా చూద్దామండి. వారి దగ్గర ఉన్నటువంటి పాలపళ్ళ గిత్తలండి, యాభై ఆరున్నర సైజు ఉంటుందండి పాలపళ్ళ గిత్త. టైర్ బేటాలు అయితే అలవాటు ఉన్నాయి, బండ బేటాలు అయితే అలవాటు లేదు, ఇంకా అలవాటు చేయలేదు. వారి దగ్గర ఉన్నటువంటి మరొక పాల పాలపళ్ళ గిత్త అండి, యాభై ఏడు సైజు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్త అండి. చూశారు కదా. మరొక పాలపళ్ళ గిత్త ఉందండి, యాభై ఆరు సైజులో ఉన్నటువంటి మరొక పాలపళ్ళ గిత్త అండి. చూశారు కదండి. వారి దగ్గర ఉన్నటువంటి పదమూడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆవు ఆవు అండి. చూశారు కదండి.
పద్నాలుగు సంవత్సరాలు వయసు.
పద్నాలుగు సంవత్సరాలా? ఓకే ఓకే సారీ అండి, పద్నాలుగు సంవత్సరాల వయసు అంటండి. ఒక్క పేదోడ పుట్టిందంటండి ఈ పద్నాలుగు సంవత్సరాల్లో. మిగతా అన్ని కోడిదుళ్ళు అంటండి.
ఒక సంవత్సరం నుంచి ఇక లేదు, ఆపేసాం.
ఓకే ఓకే చూశారు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నన్నపనేని శేఖర్ గారండి, నేలపాడు గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్ అండి. Thank you అండి.